సిక్స్టీ ఫోర్ చెప్తారండి. సెక్షన్ సిక్స్టీ ఫోర్ నాకు ఈ భూమి ఉంది అని సెక్షన్ సెవెన్ ప్రకారం వెళ్ళి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత వెళ్ళి పేపర్లో ఇస్తారండి. వెళ్ళి కనుక తెలియపరచకపోతే, లేదా అతను ఇచ్చిన సమాచారం కనుక మన అతను తప్పు అని కనుక అనిపిస్తే వాళ్ళకి ఆరు నెలలు ఆటోమేటిక్గా జైలు, యాభై వేల రూపాయలు ఫైను. ఇంకోటి సార్, ఇప్పుడు దాకా ఇల్లు కొనుక్కోవాలంటే సెక్షన్ ఫిఫ్టీలో చెప్తారు, రిజిస్ట్రేషన్ శాఖ మీద వీళ్ళకి పూర్తి అధికారాలు ఇచ్చారండి. ఎనీ ట్రాన్సాక్షన్, సోము కృష్ణమూర్తి గారికి నా ఇల్లు కొనుక్కున్నారు సార్, నేను అమ్మానండి. నేను అమ్మానంటే ఇప్పుడు ఆయన చట్టబద్ధంగా సంపాదించిన దమ్ముతోటే డబ్బులు తీసుకొచ్చి నాకు ఇచ్చారు, వెళ్ళిపోయాను సార్. ఇప్పుడు దాకా అప్పుడే ఇప్పుడు జరుగుతుంది అది. కానీ ఇప్పుడు అట్లా కాదు సార్. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వచ్చిన తర్వాత సెక్షన్ ఫిఫ్టీ ప్రకారం అయ్యా నేను నామాల కోటేశ్వర దగ్గర ఇల్లు కొనుక్కున్నానని సోము కృష్ణమూర్తి గారు వెళ్ళి ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ని సాటిస్ఫై చేసుకొని సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. అయ్యా నా ఇల్లు నేను అమ్ముకున్నానండి అని నేను కూడా ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ సర్టిఫికేట్ పోనీ అంతటితో తెచ్చుకుందాం, రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ఖర్చులు అవుతుంది. కానీ అతను మేమిద్దరిలో ఎవరు నచ్చకపోయినా, స్టాంపు డ్యూటీ నచ్చకపోయినా ఆయన ఏం చెప్తాడంటే కరెక్ట్ కాదు ఇదే, ఇది నేను ఒప్పుకోను, మీరు వెళ్ళి కోర్టు కాడ పోయి ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ దగ్గర తేల్చుకోండి అని మళ్ళీ పంపిస్తాడు. ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ పేదవాడు చిన్న భూమి, సెంటు భూమి తనఖా పెట్టుకోవాలన్నా, బ్యాంకులో పెట్టుకోవాలన్నా, అమ్ముకోవాలన్నా, ఏం దాన ధర్మం ఎక్కడ ఏం చేయాలన్నా ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ అనుమతిస్తే తప్ప జరగను గాక జరగదు. ఇది సార్ ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగబద్ధమైన హక్కు ప్రమాదంలో పడుతుందని మేధావి వర్గంగా మేము ముందుకు వచ్చాం. కానీ దీనివల్ల న్యాయవాదులు ప్రజల తరపు నిలబడ్డారు, మీరు మా తరపున నిలబడాలని కోరుకుంటున్నాను తప్ప మీరు మొట్టమొదటిసారిగా మా తరపున నిలబడ్డారు. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు sir.
Thank you. Almost two and half hours మనం అనేక సజెషన్స్, భిన్న అభిప్రాయాలే కాదు, సింపుల్ చట్టం అనుకున్న దానికి ఎన్ని ఎన్ని విధాలుగా ఎన్ని రకాలుగా మనం దాంట్లో ఉన్న ఇష్యూస్ మనం మాట్లాడగలుగుతామో చాలా అద్భుతంగా మీరు అందరూ కూడా వివరించారు. So I like to thank all of you personally. I also remember నేను సభాపతిగా ఉన్నప్పుడు షాల్కి మేకి ఎంత తేడా ఉంటుందనేది ఒక్కొక్క యాక్ట్లో గుచ్చి గుచ్చి ప్రశ్నించేవాళ్ళు. సో కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా కోరేది ఏంటంటే, చట్టాలు శాసనసభలో మేము రూపొందించేటప్పుడు ఖచ్చితంగా లీగల్ ఫ్రెటర్నిటీ నుంచి అడ్వకేట్స్ ఉంటే ఇంకా బలంగా మనం చట్టాలు తీసుకురాగలుగుతాం. కరెక్ట్ మీరు మీ యూసేజ్ ఆఫ్ టర్మ్స్ కానివ్వండి, లేదా helping the people in large ఎట్లా మనం చేయగలుగుతాం అనేది అడ్వకేట్స్ కంపల్సరీ ఉండాలనేది. He is the biggest advocate for rule of law and follows Nani Palkhivala very deeply. So that's his inspiration. So on behalf of Janasena, I would like to thank you all for coming, and now I hand over to our party president, Sri Pawan Kalyan garu.
Is it on camera?
Fumbling a bit because of the gravity of the issue. ముందుగా Vijayawada, Guntur, mangalagiri bar association సభ్యులకి, వీటిని హెడ్ చేస్తున్న రాజేశ్వరరావు గారికి, కృష్ణమూర్తి గారికి, సురేష్ గారికి, మా లీగల్ వింగ్ చైర్మన్ ప్రతాప్ గారికి, మాట్లాడిన పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా janasenaparty తరపున, నా తరపున హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరి నుంచి నేను అర్థం చేసుకుంది ఇది. ముందుగా నేను మొన్న కాకినాడ వెళ్ళినప్పుడు ఇంతకుముందు విన్నాను, రెండు మూడు సందర్భాలు విన్నాను. నాకున్న అనేక సమస్యల్లో ఈ భూ ఇందాక మీరు చెప్పినట్టుగా చిగురుపాటి రవీంద్రబాబు గారు, నీలి నీలి రామ్మోహన్ రావు గారు, నీలి ఇక్కడ ఇందాక నీలి రామ్మోహన్ రావు గారు చెప్పిన దాంట్లో బేసిక్ వైసీపీ వచ్చిన తర్వాత, అంటే నేను విన్నది మొట్టమొదటి నుంచి ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పట్టా పుస్తకాల్లో నా తల్లిదండ్రులు నా వారసత్వంగా వచ్చిన పుస్తకం మీద పట్టా